jaigomatha. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మన గోశాలలో ఈరోజు మహాలక్ష్మి పైదూడకు జన్మనిచ్చిందండి. gomatha బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు దర్శనం చేసుకున్నట్లయితే మన సకల పాపాలు తొలగిపోతాయని అంటారు కదండి. నాకు ప్రత్యక్షంగా ఈ అవకాశం లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. పరోక్షంగా మీ అందరికీ కూడా అదృష్టాన్ని కల్పించాలని ఈ వీడియో తీశానండి. ఒక తల్లి బిడ్డను కనేటప్పుడు పడే బాధ మరి ఒక తల్లికి అర్థమవుతుంది అంటారు కదండి. బిడ్డను కనడానికి మా మహాలక్ష్మి పడ్డ బాధను కళ్ళారా చూసి చాలా బాధేసిందండి. కానీ పుట్టిన బిడ్డను చూసిన తర్వాత ఆ తల్లికి కలిగే సంతోషంలో ముందు పడిన పురిటి నొప్పులన్నీ మర్చిపోతుందండి. అప్పుడే పుట్టిన బిడ్డ పైన మూగజీవులకు కూడా ఎంత అఫెక్షన్ ఉంటుందో కళ్ళారా చూశానండి. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు నా ఈ సంతోషాన్ని మీతో పంచుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములండి. దయచేసి మీకు వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ అదృష్టాన్ని కల్పించండి.